Tholipaluku ఛానల్కు స్వాగతం. నేను లాలిత్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. భారత్ పర్యటనకు రానున్న పుతిన్, ఇండో రష్యా సంబంధాలకు కొత్త ఉత్సాహం. శ్రీలంకలో వరద బీభత్సం, యాభై ఆరు మంది మృతి, మరో ఇరవై ఒక్క మంది గల్లంతు. ఢిల్లీలో వాయు కాలుష్యం ఏక్యూఐ మూడు వందల ఎనభై నాలుగు, ప్రజలకు ఎయిర్ ప్యూరిఫైర్లపై జీఎస్టీ తొలగించాలని డిమాండ్. అమరావతి నిర్మాణం యజ్ఞ సమానం, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. అయ్యప్ప భక్తులకు శుభవార్త, ఇరుముడితోనే విమాన ప్రయాణానికి అనుమతి. కామారెడ్డిలో కవిత అరెస్ట్, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ డిమాండ్తో రైలు రోకో. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ డిసెంబర్ నాలుగు, ఐదు తేదీల్లో భారత్ పర్యటనకు రానున్నారు. ప్రధాని మోదీ ఆహ్వానం మేరకు జరుగుతున్న ఈ పర్యటనలో ఇరవై మూడవ ఇండో రష్యా వార్షిక సదస్సులో పాల్గొంటారు. రాష్ట్రపతి భవన్ వద్ద రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పుతిన్కు సాదర స్వాగతం పలకనున్నారు. ఇంధన దిగుమతుల నేపథ్యంలో అమెరికా ఆంక్షలు ఎదుర్కొంటున్న సమయంలో పుతిన్ భారత్ రాక ప్రాధాన్యత సంతరించుకుంది. ఇటీవల ఎస్సీఓ సమావేశంలో కూడా ఇద్దరు నేతలు భేటీ అయిన సంగతి తెలిసిందే. ఈ పర్యటనలో మోదీ, పుతిన్ ద్వైపాక్షిక అంశాలపై కీలక చర్చలు జరపనున్నారు. శ్రీలంకలో దిత్వా తుఫాను ప్రభావంతో కురుస్తున్న భారీ వర్షాలు, వరదలు తీవ్ర విషాదాన్ని సృష్టిస్తున్నాయి. వరదలు, కొండచర్యలు విరిగిపడడంతో ఇప్పటి వరకు యాభై ఆరు మంది మృతి చెందగా మరో ఇరవై ఒక్క మంది గల్లంతైనట్టు అధికారులు తెలిపారు. వరదల దాటికి ఆరు వందలకు పైగా ఇళ్లు, పాఠశాలలు ధ్వంసమయ్యాయి. వంతెనలు కొట్టుకుపోవడంతో అనేక రహదారులు, పంట పొలాలు నీట మునిగాయి. గల్లంతైన వారి కోసం రక్షణ బృందాలు ముమ్మర గాలింపులో ఉన్నాయి. వరద ప్రభావంతో ప్రభుత్వం అన్ని పాఠశాలలు, కార్యాలయాలకు సెలవు ప్రకటించగా రైలు రవాణా కూడా నిలిపివేసింది. మరిన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలకు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. దేశ రాజధాని ఢిల్లీలో వాయు కాలుష్యం తీవ్రతకు చేరింది. ఈరోజు ఆరు గంటలకు గాలి నాణ్యత సూచిక ఏక్యూఐ మూడు వందల ఎనభై నాలుగుగా రికార్డయింది. కేంద్ర కాలుష్య నియంత్రణ బోర్డు సిపిసిబి డేటా ప్రకారం ఈ పరిస్థితి ప్రజల ఆరోగ్యానికి తీవ్రమైన ముప్పు కలిగిస్తుంది. ఈ నేపథ్యంలో మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ ట్విట్టర్ ద్వారా ప్రజలందరికీ అవసరమైన ఎయిర్ వాటర్ ప్యూరిఫైర్లపై పద్దెనిమిది శాతం జీఎస్టీ తొలగించాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శుద్ధమైన గాలి, పరిశుభ్రమైన నీరు ప్రతి పౌరుడి హక్కు అని ఆయన తెలిపారు. ఢిల్లీ ఎన్సీఆర్లో వాతావరణ పర్యావరణ పరిస్థితులు త్వరగా మెరుగవ్వాలని ప్రజలు కోరుకుంటున్నట్టు ఆయన తెలిపారు. అమరావతిలో రాజధాని నిర్మాణ పనులు మళ్లీ వేగం అందుకోవడం యజ్ఞంలాంటిదని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పేర్కొన్నారు. పదిహేను ప్రభుత్వ రంగ బ్యాంకులు, బీమా సంస్థల ప్రధాన కార్యాలయాల నిర్మాణాలకు శంకుస్థాపనలు చేసిన ఆమె ఒకే చోట ఇన్ని కీలక సంస్థలు స్థాపించడం అరుదని పేర్కొన్నారు. రాజధాని నిర్మాణంలో రైతులు చేసిన త్యాగం అపారమని, వారికి బ్యాంకులు అన్ని విధాలా సహకరించాలని సూచించారు. కూరగాయలు, పండ్ల రవాణాల్లో ఏపీని హబ్గా తీర్చిదిద్దేందుకు సీఎం తీసుకుంటున్న చర్యలకు బ్యాంకులు తోడ్పాటునివ్వాలని కోరారు. అమరావతి అభివృద్ధిని దేశానికి స్ఫూర్తిగా నిలపాలని ఆకాంక్షించారు. అయ్యప్ప భక్తులకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఇకపై టెంకాయతో సహా ఇరుముడిని క్యాబిన్లోనే తీసుకెళ్లేందుకు అనుమతి లభించింది. భద్రతా నిబంధనల కారణంగా ఇప్పటి వరకు ఇరుముడిని చెక్ ఇన్ లగేజీగా పంపాల్సి వచ్చేది. దీనివల్ల భక్తులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను పరిగణలోకి తీసుకుని ఈ నిర్ణయం తీసుకున్నట్టు విమానయాన శాఖ ప్రకటించింది. నవంబర్ ఇరవై ఎనిమిది నుండి అమల్లోకి రానుంది. భక్తులకు భంగం కలగకుండా చూడాలని సంబంధిత భద్రతా అధికారులకు విమానయాన మంత్రి రామ్మోహన్ నాయుడు ఆదేశాలు జారీ చేశారు.
అందరికీ నమస్కారం.
అయ్యప్ప స్వామి భక్తులు ముఖ్యంగా మన దక్షిణాది రాష్ట్రాల నుండి ఈ సమయంలో పెద్ద ఎత్తున మాల ధరించి పవిత్ర దీక్ష చేపట్టి శబరిమల వెళ్లి ఆ స్వామివారిని దర్శనం చేసుకుంటారు. కిందటి సంవత్సరం కేంద్ర మంత్రిగా నేను బాధ్యతలు స్వీకరించిన తర్వాత విమానంలో ప్రయాణం చేసే అయ్యప్ప స్వామి భక్తుల సమస్యలు నా దృష్టికి వచ్చాయి. వెంటనే భక్తుల సౌకర్యార్థం మా సెక్యూరిటీ రూల్స్ లో మార్పులు చేసి విరుముడి నేరుగా తమతో పాటు తీసుకుని వెళ్లే విధానం ఆ మార్పులు మేము తీసుకుని వచ్చాం. ఈ సంవత్సరం కూడా అదే విధంగా అయ్యప్ప స్వామి భక్తులు ప్రయాణం చేసేటప్పుడు వాళ్ళ తాలూకా విరుముడి నేరుగా వాళ్ళతో పాటే ఫ్లైట్ లో తీసుకొని వెళ్ళేటటువంటి సౌకర్యం మేము కల్పిస్తున్నాం. ఇది తక్షణం ఈ రోజు నుండి జనవరి ఇరవై తేదీ వరకు అమల్లో ఉంటుంది. అంటే మండలం నుంచి మకర విలక్కు కాలం వరకు కూడా ఈ సౌకర్యం అయ్యప్ప స్వామి భక్తుల్ని దృష్టిలో పెట్టుకొని కల్పించడం జరుగుతుంది. ఈ కూటమి ప్రభుత్వం దేశ ఆచార సాంప్రదాయాలకు, భక్తుల మనోభావాలకు అత్యంత ప్రాధాన్యతనిస్తుంది. అందుకే ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండాలనే ఆలోచనతో భద్రతా నియమాలు పాటిస్తూ మా మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ ద్వారా ఈ నిర్ణయం మేము తీసుకున్నాం. దీన్ని భక్తులందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని, మీ అయ్యప్ప స్వామి దీక్ష విజయవంతంగా జరగాలని, స్వామి తాలూకా ఆశీస్సులు పొంది అందరికీ కూడా మంచి జరగాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. నమస్కారం. ఓం స్వామియే శరణమయ్యప్ప.
కామారెడ్డిలో రైలు రోకో నిరసన సందర్భంగా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ, తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవితను పోలీసులు అరెస్ట్ చేశారు. బీసీ సమాజానికి విద్య, ఉద్యోగాలు, స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ కవిత జనంబాట కార్యక్రమంలో భాగంగా రైలు పట్టాలపై కూర్చొని ఆందోళన వ్యక్తం చేశారు. బీసీలకు అన్యాయం చేస్తే ఖబర్దార్ అంటూ నినాదాలు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ తీసుకోవడం లేదని కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాలని ఆమె విమర్శించారు. రైలు రవాణాకు అంతరాయం కలిగిన నేపథ్యంలో పోలీసులు కవితను తరలించగా కామారెడ్డిలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఇవి వాల్టి బులెటిన్ డీటెయిల్స్. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Tholipaluku news.